హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. నేటి గృహిణికి స్వాగతం. ఇవాళ మన కిచెన్లో బెండకాయ ఫ్రై. బెండకాయ ఫ్రై అంటే అందరికీ చాలా ఇష్టం కదా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఈ బెండకాయ ఫ్రై అనేది మనకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. పప్పు, పప్పుచారు, మజ్జిగ పులుసు, రసం అలా అన్నింటిలో కూడా సైడ్ డిష్గా తినడానికి పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బెండకాయ ఫ్రైని హోటల్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలి ఏంటని చూద్దాం. మన వంటింట్లోకి వచ్చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే బెండకాయలండి. బెండకాయలు అనేవి లేతగానే ఉండక్కర్లేదు, కొంచెం ముదిరిని కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న బెండకాయలని నేను కట్ చేసిన విధంగా వీడియోలో చూస్తున్నట్టు క్రాస్గా కట్ చేసుకోండి. లేదు నార్మల్గా కట్ చేసుకుంటామన్నా సరే కట్ చేసుకోవచ్చు మీరు. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లు వరిపిండి, బియ్యపిండి అంటారు, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. కారం అయితే ఒక స్పూను సరిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. కరివేపాకు అవైలబుల్గా లేకపోయినా పర్వాలేదు, కానీ కరివేపాకు వేసుకుంటే చాలా ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మనం పకోడీ కలుపుకుంటాం కదా, ఆనియన్ పకోడీ, అలాగే కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ వీటిని కలిపేసుకోవాలండి. ఎక్కువగా వాటర్ అయితే వేయనవసరం ఉండదు. జస్ట్ ఆ పౌడర్ అంతా మనం వేసిన రైస్ ఫ్లోరు, శనగపిండి ఇవన్నీ కూడా కొంచెం తడిగా అయ్యేంత వరకు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిలో మనకి ఫ్లేవర్స్ కావాలి అనుకుంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని అది కాగిన తర్వాత అప్పుడు మనం కలిపిన ఈ బెండకాయ ముక్కల్ని వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని మనం తీసుకొని చక్కగా మనకు కావాల్సిన కర్రీస్లో సర్వ్ చేసుకుంటే అబ్బా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా కూడా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ బెండకాయ ఫ్రైని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి.
ఈ హోటల్ స్టైల్ బెండకాయ ఫ్రై మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.